హలో దోస్తులు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలబ్బా. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మంచి రెసిపీతో మేము రెసిపీ ఏంటో అంటారా? ఇది చాలా తక్కువ మంది తినేది, ఇది చాలా తక్కువగా, ఇది దీనికి ఒక సీజన్ అనేది ఉంటుంది. సర్లే సర్లే కానీ చెప్పేసే ఇంకా అంటారా? ఏం లేదండి, అదేనండి మన శాప జొన. చాప జొన్న చాలా తక్కువ మంది తింటారండి. అది ఎప్పుడు పడితే అప్పుడైతే దొరకదు. పిల్లలు పెద్దోళ్ళు చేసుకునే విధంగా చేసుకొని తింటే ప్రతి ఒక్కరు లైక్ చేయాల్సింది. దీన్ని స్నాక్స్గా కూడా వాడొచ్చు. తయారు చేసే విధానం కొంచెం పసుపు వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకొని లేయర్లుగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం చిన్నులపాయ, కొంచెం అల్లము, కొంచెం జీడిపప్పు వేసి పక్క పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి మసాలా కూడా పెద్ద అవసరం లేదు. అలాగే ఆయిల్ ఎడెక్కిన తర్వాత ఒక్క ఉల్లిపాయ చిన్న సైజులోది, అలాగే రెండు చెక్క, రెండు లవంగా, అలాగే ఒక్క పచ్చిమిర్చి దోరగా వేపుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దోరగా వేపుకోవాలి. ఈ చేప జొన్నను వేసుకొని దూరం మంట మీద వేపుకుంటే అబ్బా రెసిపీ సూపర్గా ఉండిద్దండి. కొంచెం మీ రుచికి తగ్గ ఉప్పుని, కారాన్ని వేసుకొని, కొత్తిమీర పుదీనా వేసుకొని ఏడు వేడి అన్నంలో కానీ టిఫిన్లో కానీ స్నాక్స్ లాగా తింటే చెప్పనవసరంలా.